శాసనసభ్యులు మాజీ మంత్రి గారు కావడం చాలా ఆనందకరం ఈ యొక్క ఈ సమావేశంలో ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన తర్వాత అన్నగారి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ఎక్కువ పోటాలో రాబోయే కాలంలో మన శాసనసభ యొక్క సహాయ సహకారం సహకారంలో ఉంటుంది ఆశిస్తూ ముందు ముందు నుండి ప్రోత్సహిస్తున్నటువంటి ఆ రెండు మాటలు మాట్లాడాల్సింది కాకుండా తెలియజేస్తూ ఈరోజు మానసేవ సంక్షేమ జన్మ సంఘానికి ఇచ్చేసి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు అమరావతి రావడం మరి మా కాలశ్వలు కొన్ని కార్యక్రమాలు చేసినవి అన్నీ కూడా మా మా యొక్క శ్రీధర్ టీచర్ గారు అవన్నీ కూడా వినిపించినారు ఇంకా ఈ రాబోయే కాలంలో మా కోరికలు కొన్ని ఉన్నాయి ఆ కోరికలు కూడా మీరు తీర్చాలని కోరిక ప్రార్థిస్తూ మీరు మీ యొక్క సులభం కల్పించిన ఆత్మీయ సమాజవాసానికి మీ చేసిన ప్రీతి నాయకులు సభ్యులు శాసనసభ్యులు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా పలమనేరులో అత్యధిక గాండర్ ఎక్కువ మంది ఉన్నారు గాండ దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీపైనే తెలుగుదేశంపైనే మగు చూపించడం కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రత్యేకంగా అమరన్న గారి గాండ గురస్తుకి ప్రత్యేకమైన అభిమానం ఎందుకంటే గాంధ గుర్తించి వారిని ఎక్కడో విధంగా మంచి స్థాయిలో పెట్టాలనేసి అదేవిధంగా ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు ఆ కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందు మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పంపిణీలో ఎమ్మెల్యేగా ఉండడం అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగిన సమావేశం ఉంటున్నాం ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు నేను మనస్ఫూర్తిగా ఇక్కడ విచ్చేసినటువంటి గాండ్ల కుల పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. థాంక్యూ సర్. ఓహ్ సంబంధించి అప్పుడే కొంతమంది పెద్దలు మాట్లాడారు గాండ్ల కులానికి సంబంధించి నెంబర్తో పనిలే ఎంతమంది ఉన్నారు అనేది ప్రశ్న కాదు ఎంత ప్రభావితం చేయగలిగిన శక్తి ఉందనేది గురించి మాట్లాడితేనే బాగుంటుందని అంటే ఈ కులంలో ఎక్కువ వ్యవసాయం వ్యాపారం రెండు రంగాల పైన కూడా ఎక్కువగా కూడా ఆధారపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది అప్పుడే అమరేంద్రబాబు కూడా రెండు మూడు విషయాలు చెప్పాడు చిత్తూరు పలమనేరు కుప్పమని ప్రధానంగా కొంత మన పక్కనే తమిళనాడు రాష్ట్రం ఉంది అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి గతంలో మనం అందరం కూడా మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు అప్పుడు సమైక రాష్ట్రం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రం పుట్టక ముందు నుంచినే మనకందరికీ కూడా మద్రాస్ క్యాపిటల్గా ఉండేది సౌత్ ఇండియాకు అప్పటి ఈ కులాల యొక్క ప్రభావితం ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది ఈరోజు కుప్పంలో కావచ్చు పలమనేరులో కావచ్చు చిత్తూరులో కావచ్చు ఎక్కువ వ్యవసాయ భూములు కానీ ఎక్కువ వ్యాపారాలు కానీ వాళ్ళ చేతుల నుంచినే గతం నుంచి నడుస్తూ ఉన్నాయి ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూశాను మా తండ్రి గారు తాతల కాలం నుంచి ప్రధానంగా ఈ పట్టణంలో ఈ పలమనేరు పట్టణంలో ఎక్కువ అటు చిన్నగాండ్ల మీద కానీ పెద్దగాండ్ల మీద కానీ పూర్తిగా అక్కడ ఉన్న పట్టణం మొత్తం అటు వీకోట ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో నాకు రాయలపేట కావచ్చు వీకోట కావచ్చు బైరెడ్పల్లికి కావచ్చు అన్ని టౌన్ల హెడ్ క్వార్టర్లో నివసించి ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉపయోగకరంగా ఉండేటువంటి ప్రాంతం ఆ రోజు నుంచి అంటే వ్యాపారం ఒక లాభాపేక్ష కాకుండా వ్యాపారం ద్వారా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి ప్రజలకు కూడా కొన్ని సేవ చేసేటువంటి కార్యక్రమాలు కూడా అవకాశాలు ఉంటాయి దాన్ని చేసేటువంటి ఈ పులస్తుల గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు అయితే నేను చెప్పాల్సింది ఒకటే మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ అటు పుమనూరు కావచ్చు ఇటు పలవనేరు కావచ్చు మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్గా రవి ఉండేటడు దాంట్ల కులస్తులే ఎప్పుడు ఏ లెటర్ డ్రాప్ చేయాలని ఆయనే అప్పటి నేను కూడా అక్కడ కూడా పుమ్నూరులో ఎక్కువ గాండ్ల కులస్తులతోనే కలిసి పెరిగాం ఇక్కడ పలవనేరుకి వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉన్నాం ముఖ్యంగా రాజీ కుటుంబం ఎందుకంటే ఈరోజు కాదు రాజకీయాలుగా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు కానీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత రాజీ కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ కులం పూర్తిగా కూడా దాంతో వెన్నెంటి ఉంది రోజు పరమనేరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పటిష్టవంతంగా ఇంకా నడుస్తూ ఉందంటే దానికి ప్రధానంగా వెన్నెంటి ఉండి మీ పౌరులు నడిపించిందని ఈ సందర్భ మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నా నేను సిద్ధంగా నేను ఉంటానని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాను అటు సంఘానికి సంబంధించి కావచ్చు అభివృద్ధి పరంగా కావచ్చు రాజకీయ పరంగా కావచ్చు ఎక్కడ అవకాశం వచ్చినా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీరు కోరిక ఎందుకంటే ఈరోజు మీలో కూడా పేదవాళ్ళు ఉన్నారు బాగా ఆస్తిపత్రలో ఉన్నారు కొంత మీరు చేయాలనుకుంటే పెద్ద లెక్క కూడా కాదు ఎందుకంటే ఇది ఒక బలమైనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతం అయినా ప్రభుత్వ పరంగా నేను చేయగలిగింది ఎందుకంటే ఆ రోజు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా చేశా ఈరోజు మీరు అడుగుతూ ఉండేది కూడా అక్కడ మునీశ్వర స్వామి గుడి దగ్గర ప్రధానంగా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడానికి కాదు కానీ అది ఇంకోరి చేతుల్లో పోకుండా పక్కన దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన పైన ఉంది దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి సొంతంగా మీరు డబ్బులు పెట్టేదానికంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పెడితే దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి దాన్ని ఆ రకంగా మీరు అడిగేదేమో నేను అర్థం చేసుకుంటా ఉండాలి లేకపోతే దానికి ఐదు లక్షలు పది లక్షలు తేలేని శక్తి లేనిటువంటి కుటుంబాలు ఏవి ఉన్నాయంటే నేనైతే రమ్మను ఐదు నిమిషాల్లో డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ కాలం మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు పెద్ద పని కాదు అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది భద్రత ఉంటుంది ఒక సిస్టమ్ ఉంటుంది దానికోసం మీరు అడిగారని నేను అనుకుంటా ఆ భద్రతను అయితే నేను ఖచ్చితంగా నా మంత సహాయ సహకారాలు చేస్తాను మీరు ఆ బోరా మోటారా షెడ్ అక్కడి నుంచి ఎంత వస్తుంది మనం ఎక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకుందాం ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన ఇప్పుడు ఫల నెలలో నేను కూడా కాపాడుకుంటా కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు ఎప్పుడైనా రావచ్చు పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనవడే పెట్టినాం కుట్టిని కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా నన్ను అడగచ్చు కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని ఎందుకంటే ఎక్కువసేపు అయితే మీరు చెప్పి నేను కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తాను మీరు ఏ టైం చెప్పినారో ఆ టైంకి కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చినా కాకపోతే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసిన కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేట్గా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి ఎందుకంటే పైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను అడిగిపోతా ఉన్నా నాకు సమయంగా వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడబోయేటువంటి ప్రయత్నం చేస్తాను ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని క్యాలెండర్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు మా ఇల్లు మీ ఇల్లు అనుకోండి మీకు ఇక్కడ లేని లేదు ఏ నిమిషంలో అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మీ మనిషిగా అంటే శాసనసభ్యులుగానే తప్పట్లే నేను అమర్నాథ్ రెడ్డిగానే మీకు మాట్లాడుతూ ఉన్నా ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా అధికారంలో ఉన్నా లేకపోతే శక్తి మేరకు నేను చేయడానికి మీకు ముందు పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి గాండల పెద్దలకు సోదరు సోదరులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతి రామప్ప సార్ దయచేసి సమావేది పెట్టిన అవసరంగా కోరుతున్నాం ఇంకా ఎవరైనా i so